చిల్లిపడిందా, నేల ఈనిందా అన్నట్టుంది ఈ యొక్క మహా జన సముద్రం. అభిమానపు కెరటాలను తెంచుకొని అలాగే ఏ దించది ఇవాళ ఇక్కడికి విచ్చేసిన మరిపూడి, ముందుగా మరిపూడి లక్ష్మీనరసింహస్వామికి, అలాగే కొండెపి లక్ష్మీనరసింహస్వామికి, జరుగుపూల లక్ష్మీనరసింహస్వామికి, మీ అందరూ తెలుసు నేను లక్ష్మీనరసింహస్వామి భక్తుండని. కుంతెందు శంకమన కృతక పద్మ పద్మ పుష్ప ప్రభా సాత్రిత్యాం కాంచనాభి పునర్సమే ద్వాపరక్తవర్ణ శంకా సంప్రాప్తి కాలే కలియుగ సమయ నీలమేఘ శనాభ ప్రద్యుత సృష్టికర్త పరపర బంధనం పాతుమాం నరసింహ. నాసాగ్ర పిండగల పలపల బంధనం బతుకేరారం వజ్రం దంసాకరణం పద్మితి గండన కోటి సూరాగ్ని తేజ గాంభీరం పికలాక్షం ముకుడుత ముఖం కేశవేశాంత భాగం వందే భీమాటాసం త్రిభువన విజయ పాతుమాం నరసింహ. పాదదంతం దరిద్రం పడుతరి పిప్పులు మేను మంచాల సైతం నాంపి బ్రహ్మాండ సింధో మృత మపి పుక్క చూత విద్వాంసనేత ఆయుషక్రం తసభావం కుంచన ముఖం చంద్ర సూరాగ్నేత్రం వస్త్ర వర్ణ సవిచ సురుగణ విరుద్ధ పాతుమాం నరసింహ. ఘోరం భీమ మౌగ్రోస్ పట్టుకు కుడిత భీమ బాల బలాక్షం చోర్దం కేశ ప్రణయ శుశుమ వజ్రం దంసాకరణం ద్వాతుం శత్మైక పరికత శూలపాశాగ్నిధారం వందే భీమాటాసం త్రిభువన విజయ పాతుమాం నాసాగ. గోకర్ణం తాంతం వనవర ప్రతిపిటిం టిం నిండుటడిమ్మం డిం చండి బటిడి మత బమ తప చం ప్రేస్తు చంప్రై తుల్యస్తుల్యస్తు తుల్య తిరుగుమ గుమగుహాం కుంకుమం కుంకుమాంగం ఇదేవం నారసింహ మధుగోక పద్వాం నరసింహ. జం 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 కారగారం జడిమన జనును జాను పుజగారం హం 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 సరూపం ఐషతు కుంకుమ మటాసం వివేశం వం వం మం మాయ వేగం వినుతు వినుతు మామలాక్షం సురేశం లం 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 లాలితాక్ష సగోగుణ విజయపాతువాం నరసింహ. భూభృత్ భూభుజంగం మకర కర కర ప్రజ్వల జ్వాలమాలం ఖర్జంతం గర్జంతం గజ గజ గజితం గర్జ గర్జంతం భూభాగం భోగనాగం గ గ గ గ గహనం గద్రం చుచ్చకట్టం స్వచ్ఛం పుచ్చం సుఖస్వం తదితర పాతుమాం నరసింహ. శివసాంగం త్రినేత్రం శశిధర ధవళం చక్రసం సురేశం వేదాంగం వేదనాథం వినుత తనుమితం వేదరూపం స్వరూపం హోం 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 కారకారం భూతాయ నయనం ప్రజ్వల జ్వాలబాలం ఛం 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 బీజరూపం నరారి వినుత పాతుమాం నరసింహ. ఎందృష్ట నరసింహం వికృతనకముఖం తిష్టంతం చకరణం ద్వాత్రిశత్మైక పతికు పరికగదా శూల శూలపాశాగ్నిధారం వందే భీమాటాతం త్రిభువన విజయపాతమాం నరసింహ. హౌ వీరం ఔశౌర్యం మహాబల పరాక్రమం నరసింహ మహాదేవ మహోబల మహాబలం జ్వాల హోబల మాలోల క్రోడకార భార్గవం యోగానంద చతుర్పట పావనార్సన మూర్తి శ్రీమన్ నరసింహ కరుణదశ తాపదేవం శమనాయ భవిష్యత కృష్ణ దిపుచిక జలాగ్ని భుజంగ రోగ క్లేశ వ్యాయ హరే గురువే నమస్తే. ఇవాళ.
ఆనందమైన వేడుకకు ఆహ్వాన గీతం. పసుపు ఆరోగ్యానికి ఒక మంచి గొప్ప ఆయుర్వేద ఔషధం. మన పసుపు అభివృద్ధికి ఒక నిర్వచనం. మన పసుపు సంక్షేమానికి ఒక నిదర్శనం. మన పసుపు ఆత్మాభిమానానికి నిలువెత్తు కేతనం. మన పసుపు ఆత్మ గౌరవానికి ఎగరేసిన కేతనం. మన పసుపు ఆత్మవిశ్వాసానికి నిజమైన సంతకం. ఆనాడు నందమూరి తారక రామారావు గారు మరి తెలుగుదేశం పార్టీని స్థాపించి ఆయన చలనచిత్ర పరిశ్రమలో మగటంలోని మహారాజుగా వెలుగొందుతున్న సమయంలో ఆయన మరి ఆ స్థాయికి రావడానికి కారకులైన ప్రేక్షక దేవుళ్ళు, సమాజమే దేవాలయం, ప్రజల దేవుళ్ళు, అందులో నేను ఒక అర్చకుణ్ణి అన్న నినాదంతో తెలుగుదేశం పిలుస్తుంది రా కదలి రా అంటూ ఆనాడు ఆయన తెలుగుదేశాన్ని పార్టీని స్థాపించడం, అలాగే అంతవరకు ప్రతి తెలుగు బిడ్డ, ప్రతి తెలుగు మట్టి గడ్డ కూడా నేను తెలుగువాడిని సగర్వంగా చెప్పుకునే దమ్ము, ధైర్యం, తెగువ, సత్తువ, పొగరికి.